హాయ్ అండి అందరికీ. సింపుల్ ప్రాసెస్లో మైసూర్ పాక్ని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దామండి. ఇక్కడైతే 2 కిలోల క్వాంటిటీలో అయితే మైసూర్ పాక్ని ప్రిపేర్ చేస్తున్నారనమాట. 2 కిలోల శనగపిండికి 4 కిలోల చక్కెర, 4 కిలోల ఆయిల్ అండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా అయితే స్టవ్ పెట్టేసుకొని కడాయి పెట్టేసి 4 కిలోల షుగరు, ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసుకొని కరిగిచ్చేసి తీగపాకం వచ్చేంత వరకు కలుపుకోవాలండి. తీగపాకం వచ్చిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెంగా శనగపిండిని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఉండలు కడుతుంది లేకపోతే. కొంచెం కొంచెంగా శనగపిండి వేసుకుంటూ మొత్తం అంతా కలుపుకుంటూ ఉండాలండి. ఒక పక్క అయితే ఆయిల్ హీట్ చేస్తున్నారనమాట. ఇక్కడైతే 2 కిలోల ఆయిల్, 2 కిలోలు డాల్డాను రెండింటిని కలిపి తీసుకున్నారండి. 2 కిలోల శనగపిండికి 4 కిలోల చక్కెర. చక్కెర అయితే ఎంత పడుతుందో అది సేమ్ యాజ్ యూజువల్ అండి. నూనె కూడా అంతే పడుతుంది అనమాట. నూనె అయినా నెయ్యి అయినా సేమ్ అంతే అండి. శనగపిండి వేసిన తర్వాత కంటిన్యూగా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే ఉండలు కడతాయి. ఈ విధంగా మొత్తం అంతా చుట్టుపక్కలది కూడా ఈ విధంగా అనుకొని మొత్తం అంతా కలుపుకుందాము. కొంతమంది అచ్చంగా మేము నెయ్యితోనే చేసుకుంటామని ఇష్టపడతారు కదండి. అటువంటి వాళ్ళైనా సేమ్ కొలత, ఇదే కొలత అనమాట. మనకి 2 కిలోల శనగపిండికి 4 కిలోల చక్కెర, 4 కిలోల నెయ్యి అయితే నెయ్యి కూడా 4 కిలోలు యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రెష్ నెయ్యితో చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా సేమ్ ఇదే కొలత అనమాట. 2 కిలోల శనగపిండి, 4 కిలోల చక్కెర, 4 కిలోల నూనె అండి. ఇక్కడైతే అచ్చం నూనె కాకుండా 2 కిలోల నూనె, 2 కిలోల డాల్డాని రెండింటిని మిక్స్ చేసి వేడి చేశారనమాట. వేడి చేసిన దాన్ని ఈ విధంగా మొత్తం అంతా శనగపిండిలో కలుపుకుంటూ ఉండేటప్పుడు ఈ విధంగా మధ్య మధ్యలో పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. మనకు ఆయిల్ పోసినప్పుడు పొంగుతూ ఉంటుంది కదా, ఆ విధంగా పొంగడం వల్ల మనకి మైసూర్ పాక్ అనేది చాలా గుల్లగా చాలా సాఫ్ట్గా తినేటప్పుడు చాలా బాగుంటుందండి. మనకి బేకరీ స్టైల్లో వచ్చేస్తుంది అనమాట ఆటోమేటిక్గా. ఈ విధంగా కలిపే దాంట్లో మిడిల్లో మధ్య మధ్యలో ఇట్లా నూనె పోస్తూ ఉంటాం కదా, అప్పుడే మనకి స్వీట్ అనేది చాలా అంటే చాలా సాఫ్ట్గా తయారవుతుంది అనమాట. గుల్లగా వచ్చేస్తుందండి. ఈ విధంగా నిదానంగా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. నిదానంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో ఆయిల్ ఒక పక్క పోస్తూ ఉంటారు. ఈ విధంగా గెరిటతో అయితే కలుపుతూ ఉండాలన్నమాట. కంటిన్యూగా కలుపుకుంటూ ఉండాలండి. ఇంతే అండి, సింపుల్గా ఇంట్లో మనము అసలు బిగైనర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక గ్లాస్ శనగపిండి తీసుకొని గ్లాస్ శనగపిండికి ఒక 2 గ్లాసులు చక్కెర, 2 గ్లాసులు ఆయిల్ కానివ్వండి, 2 గ్లాసులు నెయ్యి అయినా సరిపోతుందన్నమాట. ఈజీ ప్రాసెస్లో అయితే మనకి ఒక హాఫ్ అన్ అవర్లో స్వీట్ అనేది రెడీ అయిపోతుందండి. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కంటిన్యూగా కొంచెం ఒకేసారి పోసేయకూడదండి ఆయిల్ అంతా. కొంచెం కొంచెంగా పోసే కొద్దీ కలుపుకుంటూ పోసే కొద్దీ కలుపుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు బాగా గుల్లగా ఫామ్ అయిపోయి దగ్గర పడుతుందండి. చూసారు కదా, ఆల్మోస్ట్ దగ్గర పడింది అనమాట. ఇంక ఈలోపు ట్రేకి అయితే మనమైతే ఆయిల్ అయితే అప్లై చేసేసుకొని ఇంకా ట్రేలోకి అయితే అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు అనమాట. ఆల్మోస్ట్ అయితే స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంక ఇప్పుడైతే దించేసేసుకొని ట్రేలోకి మొత్తం అంతా కూడాను పోసేసుకోవడమే.
చూసారు కదా, ట్రేలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని, అంటే అంత హీట్ మీద కాకుండా మరీ చల్లారిన తర్వాత కాకుండా మీడియం హీట్ మీద ఉన్నప్పుడు మనకి నచ్చిన షేప్లో అయితే స్వీట్ని అయితే కట్ చేసుకోవచ్చండి. స్క్వేర్ షేప్లో కావచ్చు, డైమండ్ షేప్లో, ఏ షేప్లో అంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్వీట్ని ఈ విధంగా వేసేసిన తర్వాత మొత్తం అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఈ విధంగా మొత్తం అంతా గెరిటతో ఈ విధంగా హీట్గా వేడిగా ఉంటుంది కదండి, అందుకోసము స్ప్రెడ్ చేసి పైనుంచి కొంచెము చక్కెర అయితే చల్లుతున్నారనమాట. తినేటప్పుడు మనకి క్రంచీగా తగులుతూ ఉంటుంది కదా మిడిల్లో, అందుకు పైనుంచి కొంచెం షుగర్ అయితే యాడ్ చేశారండి. పలుకులుగా చూసేదానికి కొంచెం బాగుంటుంది కదా అన్నట్టుగా గార్నిష్ అయితే చేశారనమాట. ఇంక ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత కాకుండా మీడియం హీట్ మీద ఉన్నప్పుడే నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవడమేనండి. చూసారు కదా, సింపుల్ ప్రాసెస్లో మైసూర్ పాక్ని అయితే చేసేసుకోవచ్చండి ఈజీగా. ఇక్కడైతే స్క్వేర్ షేప్లో అయితే చిన్న చిన్న పీసుల కిందకైతే కట్ చేస్తున్నారనమాట. చూసారు కదా, టుడే రెసిపీ వచ్చేసి మైసూర్ పాకు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేసేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. సింపుల్గా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి మనము స్వీట్ షాప్ స్టైల్లో అయితే. చిన్న చిన్న ముక్కల కిందకైతే కట్ చేస్తున్నారనమాట. పూర్తిగా చల్లారనివ్వకూడదు, అంత హీట్ మీద ఉండకూడదండి. మీడియం మనకి హీట్ మీద ఉన్నప్పుడు కట్ చేసుకోవడమే. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.